సీతమ్మ నార చీరలు. Hi friends, welcome to my channel World Traveller Mani. మనం ఈరోజు వచ్చేసి సీతమ్మ వారి నార చీరలు అనే ప్లేస్కి అయితే వచ్చాము. ఈ ప్లేస్ వచ్చేసి పర్ణశాలకు భద్రాచలానికి చాలా అంటే చాలా దగ్గరగా ఉంటుంది. భద్రాచలం నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు, పర్ణశాల నుంచి రెండు కిలోమీటర్లు అయితే డిస్టెన్స్ ఉంటుంది. ఇక్కడికి చేరుకోవడానికి భద్రాచలం నుంచి ఆటోస్ అయితే అవైలబుల్గా ఉంటాయి, లేదా చర్ల రోడ్డుకి బస్సెస్ అయితే కూడా అవైలబుల్గా ఉంటాయి. బస్ స్టాండ్ నుంచి బస్ స్టాండ్ నుంచి భద్రాచలం బస్ స్టాండ్ నుంచి బస్సెస్ అయితే ఇక్కడికి చర్ల రోడ్డు సైడ్ అయితే వెళ్ళి అయితే ఎక్కాలి. ఆటోస్ కూడా అవైలబుల్గానే ఉంటాయి ఇక్కడికి చేరడానికి. ఆటోకి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అయితే అప్ అండ్ డౌన్స్కి అయితే ఛార్జ్ చేస్తారు. ఇప్పుడు మనం ఈ ప్లేస్కి అయితే వెళ్ళి అక్కడున్న విశేషాలను కూడా తెలుసుకుందాం. సీతమ్మ వారు వనవాసానికి వచ్చినప్పుడు పర్ణశాలలో ఆఖరి రెండు సంవత్సరాలు ఇక్కడే ఉన్నారు. ఆ పర్ణశాల నుంచి ఇక్కడికి టూ కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్ ఉంటుంది. రోజు అమ్మవారు ఆ పర్ణశాల నుంచి ఇక్కడికి వచ్చి అయితే బట్టలు అయితే ఆరేసుకోవడం జరిగేది. ఈ బట్టలు ఆరేసుకున్నప్పుడు రాతి పైన చారలు అయితే ఏర్పడ్డాయి. ఆ చారల్నే సీతమ్మ వారి నారచీర చారలు అని అంటారు. ఇదంతా పచ్చని పొలాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. వాకబుల్ డిస్టెన్స్ అయితే ఉంటుంది పర్ణశాల నుంచి ఇక్కడికి. షార్ట్ కట్ కూడా ఉంటుంది, లేకపోతే నార్మల్ రోడ్లోంచి కూడా రావచ్చు. ఇక్కడైతే షాప్ షాపులు అయితే ఏర్పాటు చేశారు చూసారా. ఆటోస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి భద్రాచలం నుంచి. మనం ఇక్కడ చూసుకుని మళ్ళీ రిటర్న్ కూడా దీంట్లోనే వెళ్ళిపోవచ్చు ఆటోస్లో. ఇదే మెయిన్ ఎంట్రన్స్. ఇప్పుడు నుంచున్నారు కదా మనుషులు, అందులోంచి ఎంటర్ అవ్వాలి. ఇదే మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ షాప్స్ కూడా అవైలబుల్గానే ఉన్నాయి, టిఫిన్ షాప్స్. ఇక్కడైతే వేడివేడిగా టిఫిన్ అయితే వేస్తున్నారు. ఇది పార్కింగ్ ప్లేస్, ఇది మొత్తం పార్కింగ్ ప్లేస్. ఇటు నుంచి అయితే లోపలికి వెళ్ళి ఎంటర్ అయ్యి మనం అయితే సీతమ్మ వారి చీర చారలు అంటే రాతి పైన చారలు అనేవి ఏర్పడినమాట. అమ్మవారు ఆ బట్టలు అనేవి ఆరేసుకున్నప్పుడు వాటినే సీతమ్మ వారి చీర చారలు అంటారు. జనం అయితే బాగానే ఉన్నారు, క్యూ కూడా ఉంది. పూర్వం ఇక్కడ ఈ నది గోదావరి పంట కాలువలాగా ఉండేది. అమ్మవారు ఇక్కడికి వచ్చి అయితే బట్టలు అనేవి ఆరేసుకుని ఇక్కడే సేద తీరేవారు. రావణాసురుడు అమ్మవారిని అపహరించింది కూడా ఇక్కడి నుంచే. లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు కోసింది కూడా ఇదే ప్లేస్లోనే.
ఇదంతా రాతి పైన చారలు ఉన్నాయి చూసారా. ఇప్పుడు మనం ఇంకా దగ్గరికి వెళ్ళి అయితే వాటిని చూపిస్తాను. క్యూ అయితే ఆపారు. ఈ ప్లేస్ అంతా దట్టమైన చెట్లతో అయితే నిండి ఉంటుంది. ఇప్పుడు మనం ఇంకాస్త ముందుకైతే వచ్చాము. క్యూ అయితే ప్రస్తుతానికి అయితే ఆపారు. అక్కడ ఉన్నవాళ్ళు వాటిని చూపించి గైడెన్స్ చెప్పడం అయితే చేస్తున్నారు. అక్కడ దాని గురించి మనకి వివరించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అదిగోండి, ఆ చారులు కనబడుతున్నాయి కదా రాతి పైన, వాటిని సీతమ్మ తల్లి చీర చార నారలు అంటారు. ఇంకా దగ్గరికి వెళ్ళి అయితే చూద్దాము. జనం అయితే క్రౌడ్ అయితే బాగానే ఉన్నారు. ఈ బ్రిడ్జ్ వేసారు కదా, ఐరన్ బ్రిడ్జ్ అయితే ఒకటి ర్యాంప్ లాగా వేసారు కదా, అది అయితే లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే లేదు. ఇప్పుడైతే జనాలకు సౌకర్యార్థం ఈ బ్రిడ్జి అయితే అయితే చిన్న బ్రిడ్జి అయితే వేసారు. అది కూడా ఐరన్ బ్రిడ్జి అనమాట, స్ట్రాంగ్గానే ఉంది. అదిగోండి చూపిస్తున్నాను దగ్గర నుంచి అయితే చూడండి. ఈ రాతి పైన నడిచేటప్పుడు మనకి కొంచెం అసౌకర్యంగా ఉంటుంది. దానివల్ల దానివల్ల కెమెరా అయితే కొంచెం ఊగుతుంది ఫ్రెండ్స్. అదిగోండి చూడండి, ఇప్పుడు దగ్గర నుంచి చూపిస్తున్నాను.
వెళ్ళకూడదు, రా రా. అలా పెట్టుకోరంట, ఇలాగే వస్తారంట. నన్ను జారుతుంది, గోన్ జారుతుంది, గోన్ జారుతుంది, జాగ్రత్త. రా ఎదురుంది. ఏ అటు వెళ్ళకూడదు. ఏ ఫిష్ కొని పెడదు, పద. ఫిష్ కొంట పద, అక్కడ నుంచో, ఆ బ్రిడ్జి మీద నుంచో. నాన్న ఇక్కడ దండం పెట్టుకో.
ఇక్కడైతే అమ్మవారు ఉపయోగించిన కుంకుమ పసుపు అయితే రాళ్ళు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ రాళ్ళకు సంబంధించి కుంకుమ పసుపు కూడా ఇక్కడ అమ్ముతున్నారు, కావాలంటే కొనుక్కోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం please subscribe my channel. Thank you.